అనంత ఆశాజీవి, ఎవర్ గ్రీన్ హీరో, అలుపెరగిన సినీ కర్షకుడు దేవానంద్. కాలంతో పాటు పోటీ పడుతూ సాంకేతిక పరిజ్ఞానంతో చెలిమి చేస్తూ నిత్య నూతన కథానాయకుడిగా చరిత్ర సృష్టించాడు. భారతీయ సినిమాలకు నిజంగా ఆయన ఒక గైడ్.
దేవానంద్ అసలు పేరు దేవదత్ పిషోరిమల్ ఆనంద్. దేవానంద్ తండ్రి గుర్దాస్పూర్లో న్యాయవాది. లాహోర్ గవర్నమెంట్ కాలేజీలో ఇంగ్లీషు సాహిత్యంలో పట్టభద్రుడైన దేవానంద్ ప్రపంచానికి తన ఉనికిని తెలపాలన్న పట్టుదలతో, అనామకుడిలా మరణించకూడదన్న లక్ష్యంతో బొంబాయి నగరానికి చేరాడు. అప్పటికే అక్కడ చేతన్ ఆనంద్ పేరు పొందిన దర్శకుడు. అయితే అన్న వామపక్ష భావాలతో సంబంధం లేకుండా దేవానంద్ ఆత్మవిశ్వాసంతో తనదైన ప్రత్యేక మార్గాన్ని తాను అనుసరించాడు. హమ్ ఏక్ హై, జిద్ది, జీత్ వంటి సినిమాల్లో పాత్రలు పోషించిన దేవానంద్కు తన కెరీర్ అనుకున్న దిశలో ప్రయాణించటం లేదని అర్థమయ్యింది. తన వ్యక్తిత్వాన్ని తెరపైకి అనువదించే అవకాశాలు తనని వెతుక్కుంటూ రావని గ్రహించాడు. ఫలితంగా ఆర్థికంగా తాను పరిపుష్టి కానప్పటికీ 1949లో నవకేతన్ నిర్మాణ సంస్థను స్థాపించాడు. అవకాశాల కోసం వెతుక్కునే సమయంలో ఒకరికొకరు సహాయం చేసుకోవాలని గురుదత్తో చేసుకున్న వాగ్దానాన్ని అమలుపరిచాడు. నవకేతన్ సంస్థ నిర్మించిన బాజీ చిత్రానికి దర్శకత్వం వహించే బాధ్యతను గురుదత్కు అప్పగించాడు. ఫలితమే భారత చలనచిత్ర రంగంలో దేవానంద్ యుగం ఆరంభమయ్యింది. ఆ సమయంలో విషాద పాత్రలకు దిలీప్ కుమార్, అమాయక హీరో పాత్రలకు రాజ్ కపూర్లు ప్రతినిధులుగా ఉండేవారు. ఇది గమనించిన దేవానంద్ తన సంస్థ నవకేతన్ ద్వారా తనదంటూ ప్రత్యేకమైన ఇమేజ్ను సృష్టించుకున్నాడు. యువతలో నెలకొని ఉన్న అసంతృప్తికి ప్రతీక అయ్యాడు. నిరుద్యోగ యువతకు ఆరాధ్య దైవమయ్యాడు.
तुम चाहती थी कि मैं उसी तरह फटे हाल में रहूं ताकि तुम मुझ पर तरस खा सको, मेरी इमदाद कर सको और कभी कभी।
తప్పని పరిస్థితుల్లో నేరస్తుడైనా మనస్సాక్షికి లొంగి మంచివాడవ్వాలనే నిస్సహాయ యువత మనస్తత్వానికి మారుపేరుగా నిలిచాడు. హాలీవుడ్ నటులు Cary Grant, Gary Cooper, Gregory పెక్లను అనుకరిస్తూ తనదైన ప్రత్యేక నటనా శైలిని అలవర్చుకున్నాడు.
सलाम मेम साहब।
కథానాయికపై ప్రేమను ఆమె కెరీర్ కోసం పట్టి ఉంచిన ప్రేమికుడిగా టాక్సీ డ్రైవర్ సినిమాను పండించాడు.
మంచి దొంగగా ఘర్ నంబర్ 44లో అలరిస్తే, అల్లరి దొంగగా నౌదో గ్యారాలో ప్రేక్షకుల మనస్సులను దోచాడు. ప్రేమ కోసం దొంగతనాలు వదలి మంచిదారిలో పయనించిన ప్రేమికుడిగా కాలాబజార్లో నటిస్తే, తండ్రిపై అన్యాయంగా మోపిన నేరాన్ని తప్పని నిరూపించే యువకుడిలా కాలాపానీలో అద్భుత నటన ప్రదర్శించాడు. బొంబాయికా బాబులో సోదరి వంటి ఆమెను ప్రేమించినా తన మనస్సుపై పట్టు సాధించి ఆమె వివాహం కోసం సర్వం త్యాగం చేసి యాంటీ హీరో పాత్ర వేసి మెప్పించాడు. ఇది ఆ రోజుల్లో ఏ కళాకారుడు చెయ్యని అపూర్వ సాహసం. రొమాంటిక్ హీరోగా Munimji, paying guest,
निगाहें मस्ताना,
Baat Ek Raat Ki, Solwa Saal, Tere Ghar Ke Saamne,
तेरे घर के सामने, जब प्यार किसी से,
Jab Pyaar Kisi Se Hota Hai వంటి సినిమాల ద్వారా ఇమేజ్ను స్థిరపరుచుకున్న దేవానంద్ తన విశిష్ట వ్యక్తిత్వాన్ని ప్రదర్శించేందుకు మాత్రం స్వంత సంస్థ నవకేతన్నే ఆశ్రయించేవాడు.
बीते ना ये रातें, कहीं बीते ना ये दिन, कहीं बीते ना ये रातें, कहीं बीते ना ये।
ప్రముఖ అమెరికన్ రచయిత పెరల్ ఎస్ బక్తో కలిసి దేవానంద్ గైడును ఆంగ్లంలో కూడా నిర్మించారు. గైడ్ అప్పట్లో ఆస్కార్ అవార్డుకు పోటీలో నిలిచింది.
तेरी याद सता।
అయితే 70లో దేవానంద్ మళ్లీ నూతన ఇమేజ్ను సృష్టించుకోవాల్సొచ్చింది. దాంతో దర్శకుడయ్యాడు. తన హెయిర్ స్టైల్ మార్చాడు, నడకను మార్చాడు. ఫలితమే ప్రేమ్ పూజారి.
फूलों के रंग से, दिल की कलम से, तुझको लिखी रोज पाती, कैसे बताऊं किस किस।
అయితే అది అనుకున్నంత విజయం సాధించలేదు. ఆ సమయంలో ఆధునిక యువతీ యువకులు మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారుతున్నారన్న ఇతివృత్తంతో హరే రామ హరే కృష్ణ నిర్మించాడు.
दम मारो दम मिट जाए गम, बोलो सुबह शाम।
हरे कृष्ण हरे राम।
देखो ओ दीवानों तुम ये काम ना करो, राम का नाम बदनाम न करो।
దమ్ మారో దమ్ తరానికి రామ్ కా నామ్ బద్నాం నకరో అన్న విజ్ఞప్తి చేస్తూ అందులోనే గీతా జ్ఞానాన్ని చొప్పించి విశ్వాన్ని జయించమని యువతకు పిలుపునిచ్చాడు. ఈ సినిమా దర్శకుడిగా, నిర్మాతగా, నటుడిగా దేవానంద్ అపూర్వ విజయాన్ని సాధించాడు.
जीत लो मन को पढ़ कर।
ఇక దేవానంద్ పరిచయం చేసిన హీరోయిన్లకు లెక్కేలేదు. వహీదా రెహమాన్, జీనత్ అమన్, టీనా మునిం, టాబూ వంటి వారిని తెరపైకి తెచ్చిపెట్టింది దేవానందే. ఎస్డి బర్మన్, జయదేవ్, ఆర్డి బర్మన్ వంటి సంగీత దర్శకులతో దేవానంద్ అనుబంధం అనిర్వచనీయమైంది. సంగీతకారులు దేవానంద్ నటనకు తగ్గ బాణీలను సృష్టించేవారు. అందుకే దేవానంద్ సోలో పాటలు దేవానంద్ వ్యక్తిత్వానికి పర్యాయ పదాలుగా నిలిచాయి.
प्यार के हमसे कुछ न बोलिए, जो भी प्यार से मिला हम उसी के होलिए।
ఇక రఫీ,
तो हर एक तूफान है।
హేమంత్,
अपना दिल तो आवारा।
కిషోర్ కుమార్లు దేవానందే స్వయంగా పాడాడా అన్న రీతిలో గానం చేసేవారు.
जीवन के सफर में राही मिलते हैं बिछड़ जाने को।
ముఖ్యంగా కిషోర్తో దేవానంద్ సంబంధం అద్వితీయమైంది.
फूलों का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, सारी उम्र हमें संग।
నాటికి ఈనాటికే కాదు, ఏనాటికి eternal romantic evergreen hero, భారతీయ సినిమాలకు నిజమైన గైడ్.